హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తలేరు, మీ సపోర్ట్ అయితే మాకు చాలా చాలా అవసరం. చాలామంది కామెంట్ కూడా చేస్తలేరు అనమాట, లైక్ కూడా చేస్తలేరు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు ఈరోజు అయితే ఫస్ట్ టైం రాగి ఇడ్లీ అయితే చేయబోతున్నాను అనమాట. ఎప్పుడు చేయలేదు, ఎప్పుడు తినలేదు కూడా, మా అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు చేయలేదు. ఇక నేనే ట్రై చేద్దామని ఈరోజు అయితే ట్రై చేస్తున్నాను. మా ఆయన అయితే ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఇడ్లీ రాగితోటి ఏమైనా, రాగి పిండితోటి ఏమైనా చేయని. రాగి పిండి అయితే తీసుకొచ్చిండు ప్యాకెట్. ఈరోజు చేద్దామని నాన్న అయితే పెట్టేశాను, చూపెడతాను రండి. ఇదిగోండి, ఇలా అయితే కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇడ్లీలు వేసుకుంటున్నాను అనమాట. మా పిల్లలు అయితే అటు ఆడుకుంటారు. ఇదైతే చట్నీ కోసం అన్నం కూడా వండేసిన, మళ్ళీ పిల్లలు తింటారు లేదా అని ఆల్రెడీ అన్నం అయితే తినేసిండ్రు. ఇదైతే గుడలు, బొబ్బరి గుడలు. గ్యాస్ అయితే ఇది మండుతలేదనమాట, అస్సలకి వర్క్ చేస్తలేదు, ఇది ఒక్కటే చేస్తుంది. ఏమైంది చిన్న వాళ్ళకి కొట్టుకుంటాను. ఇడ్లీలు అయితే వేసేసుకుంటున్నా. మా కృతిక పాప అయితే కంప్లీట్ చేస్తుంది, అక్క నన్ను కొట్టింది డాడీ అని. కొద్దిగా పిండి కలిపాను అనమాట, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, మళ్ళీ ఎలా వస్తాయో అని కొద్దిగా పిండి అయితే కలిపాను. ఒకసారి ట్రై చేసి చూస్తే మంచిగా వస్తే చేయొచ్చని ఒక రెండు ఇడ్లీల రెండు ప్లేట్ల మాత్రం మాత్రమే కలిపాను. మీరు ఎప్పుడైనా చేసి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు, ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నా. రంజన్ల మీద ఈ ప్లేట్లు ఎటు పెట్టిను అంటాడు మా ఆయన, ఇటైతే పెట్టేసిన అనమాట. ఇదిగోండి రెండు ప్లేట్లు పెట్టేసిన. ఇయ్యాలనా? ఇగో ఇది మండుతలేదు కదా, వాటర్ అయితే పోసేసుకోవాలా పాత్రలో. స్టవ్ అయితే వెలిగించేసాను.
టేస్ట్ ఎలా ఉంటుందో అనేదే ఉన్నది నాకు. మంచిగా ఉంటుందో ఏముంటుందో అని ఎప్పుడు తినలేదు కదా, అందుకోసమే చాలా రోజుల నుంచి ఇక మా ఆయన అడుగుతున్నాడు అనమాట. నాకు తినబుద్ధి అయినా నేను సైలెన్స్ అయిపోయాను, ఎందుకంటే నాకు చేయరాదు కదా ఫస్టే. అందుకోసమే ఇక ఈరోజు ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. దీనికోసం అయితే టమాటా చట్నీ ప్రిపేర్ చేద్దామని టమాటాలు కట్ చేసి మిరపకాయలు కట్ చేసి నూనెలో వేయించాను అనమాట. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఉప్పు, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర వేసి మిక్సీ పట్టేస్తాను. కొంచెం కొత్తిమీర కూడా. దీన్ని అయితే మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇడ్లీలు అయితే ఉడికినాయి, తీస్తున్నాయి. చిన్న చిన్నగా వేసిన అందుకోసం చిన్నగా వచ్చి
రాగి ఈ మస్తు ఉంటుంది అది, రాగి సంకటి అంటారు.
నాకు
రాగి ఇడ్లీ.
నేను షూట్లో పోయినప్పుడు చికెన్ తోటి మస్తు ఉంటుంది.
చెయ్యరాదు కదా. తింటావా? అటుపోయి ఏమ మా ఆయన ఏమేమో తింటా,
మెల్ల మెల్ల కాలేదు మమ్మీ.
కాలితే కాలని అంటది ఆమె, నీకు తెలియదు.
అరే అరే
ఇగో ఆమె పెడతా, నా కోసం ఆమె పెడతా. చిన్న వేసిన ఆయిల్ ఎక్కువ అయింది.
రాగి.
తిని చూడాల, హి హి కాదు
ఆయిల్ తక్కువ వేయాలా?
అమ్మలదే
కాలుతుందా.
అమ్మల ఇడ్లీ
మనకి ఇడ్లీ అట. నువ్వు తినావు కదా,
తినవు తినవా?
తినావా? చట్నీ వేసిన చిన్న
టమాటా చట్నీ
సూపర్ ఉంటుంది టమాటా చట్నీ.
ఎప్పుడు తిన్నట్టే చేస్తుంది కదా ఈమె. నువ్వు కలలో పోయి తిన్నావా లేకుంటే. ఇగో ఇగో ఈమె ఎవరిని అడగట్లేదు. పద అటు తీసుకొస్తా పదండి, నువ్వు తీసుకుపో, నేను చట్నీ ప్లేట్లో
నాకు వేడవుతుందా?
నేను చేస్తా.
తీసుకు. ఎవరో ఒకరు
పడేసావు దా.
మళ్ళీ
తీసుకొస్తా పా, నీకు కూడా తీసుకొస్తా. వీళ్ళైతే ఇక కూర్చున్నారు తినడానికి. ఇగో వేస్తున్నా వీళ్ళకైతే కొంచెం గట్టిగా ఉన్నాయో.
జొన్న గడకలకు ఉన్నాయి. ఈమె గీ ఫస్ట్.
ఏ.
ఏం తింటారు వాళ్ళు? నీకు
ఉన్నాయి.
మంచిగా రెండు ఫస్ట్ టైం చేసింది, ఇలా ట్రై చేస్తాను, మంచిగా ఉంటారు. వద్దు తినాలి అసలు మంచిగా హెల్త్కి. మంట ఉన్నదేమో ఎక్కువ ఎక్కువ చట్నీ
తిని చూడు. మా వాళ్ళు అయితే తింటాండ్రు. చైత్ర పాప ఎట్లా ఉన్నది? నిజం బాగుందా అబద్ధం బాగుందా?
బాగున్నది.
కృతిక ఇటు చూడు, నువ్వు చెప్పు. నువ్వు చెప్తే బాగున్నట్టే. ఏమే గట్టిగా అయింది.
గట్టిగానే పోయినా ఇది లెక్క సాఫ్ట్
ఇడ్లీ అది మామూలు రవ్వది కదా, ఇదేమో రాగి పిండి. అది రాగి ముద్ద చేసిన గట్టిగానే ఉంటుందట కదా, నాకు కూడా తెలియదు.
అని జొన్న అన్న లెక్క ఉంటుంది.
జొన్న అన్నం బాగా గట్టిగా అయిందా? టేస్ట్ ఎట్లుంది చెప్పు.
తినాలి, బాగుంది.
మామూలు అయితే బాగుందని తింటాడు. పిట్టి పాప ఎట్లుంది చెప్పు. ఎట్లా కూర్చున్నాడు చూడు, తాత లెక్క కూర్చుంటాను ఆమె.
ఇది కూడా మంచిది.
హెల్త్ కూడా మంచిగా. సాయంత్రం అయితే అయిపోయింది. మా ఆయన అయితే మధ్యాహ్నమే తీసుకొచ్చిండు అనమాట చికెన్, జుట్టు కోడి అయితే మధ్యాహ్నమే తీసుకొచ్చి ఇక వండుకొని తిన్నాం అనమాట. కొంచెం కూర ఉన్నది, మళ్ళా ఇక చపాతీలు చేద్దామని చపాతీలు అయితే చేస్తున్నా. వీళ్ళు చూడండి, ఆమెను గట్టిగా ఊపాలట. కృతిగా చైత్రని అంటుంది గట్టిగా ఉప్పు గట్టిగా ఉప్పు అని. అస్సలు ఇంటలేరు వీళ్ళు. చాలా రోజులైంది జుట్టు కోడి దేక, అందుకోసమే ఇక మా ఆయన అయితే తీసుకురమ్మన్నాను నేను, తీసుకొచ్చిండు. ఇక మధ్యాహ్నమే కర్రీ చేసినాం. ఇప్పుడైతే ఇక చపాతీలు చేద్దామని చపాతీలు చేస్తా. అద్దు బేటా దాన్ని ఇట్రా కదపకుదా, ఇట్రా హాయ్ చెప్పు, ఇక్కడ నిలబడి ఇటురా, అక్కడి నుంచి కనబడుతుందా?
ఇట్లా ఇట్లా.
ఇట్రా ఇట్రా. ఆ జుట్టు ఎట్లా ఉన్నది దూతా అంటే అద్దన్నాయి. ఆమెను ఊపట, ఉయ్యాల ఊపట, ఇంటలేదు అస్సలు మా కృతిక పాప. ఊపు ఊపు ఉయ్యాల ఊపు అంటాను, మొత్తుకుంటాను. మెల్లగా మెల్లగా పడితే మళ్ళీ పారేసాను మరి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే అన్నం అయితే పెట్టేసిన. ఎందుకంటే ఒకటే పొయ్యి వెలుగుతుంది, ఒక పొయ్యి అయితే అస్సలు వెలుగుతలేదు అనమాట. మా ఆయనకి ఎంత చెప్పినా వింటలేడు, అందుకోసమే ఇక అయిపోయింది, కరెంట్ పోయింది.
పోయింది.
ఇక ఊపండి, ఉయ్యాలి ఉయ్య ఊపండి ఉయ్యాలి.
జరుగు.
బాయ్,
ఆగు ఆపు, లైట్ తీసుకొస్తావు.
తీసుకురాపో. ఇదిగోండి మధ్యాహ్నం చేసిన చికెన్ కర్రీ ఇది. ఇప్పుడు చేసిన చపాతీలు మేమైతే తింటున్నాం అన్నమాట. మా ఆయన అయితే నేను క్లోజ్ చేసేస్తా అని చెప్పిండు. నాకైతే ఆకలైంది ఫుల్, అందుకోసమే ఇక మేము తిందామని కూర్చున్నాం. బట్ ఇక వడ్డించేలోపే మా ఆయన వచ్చేసిండు అనమాట.
ఏంటి అది?
చికెన్.
అబ్బా షీకాన్ షీకనా?
పులుసు ఇచ్చిన అయితే ఫస్ట్ చపాతీ అని నాకు ముక్కలి అన్న.
ఎవరు వండినరు?
ఇంకా అర్థం ఎవరు చేసిండు కూర?
అగో చపాతి కా కూర అంటుందట ఇక.
అయ్యో
వేరే చపాతి
ఏ నువ్వు ఆగు.
చెప్పాలి నేను. నేను నేను తింటా నేను తింటలే
ఇగో ఈ నుంచి ఇగో ఇగో ఇట్లా.
నా నేను తింటలే ఆడబెట్టు
సరే నా దగ్గర తీసుకోను.
తీసుకొని అది చూడండి
ఇగో ఇవన్నీ ఈమెనే జమ చేసింది అప్పటి నుంచి. ఇగో
పక్కన పెట్టు, మళ్ళీ కూర అంటుంది, మళ్ళీ కూర అంట అంటది,
ఇట్లా చేయి, ఇట్లా చేయి. అసలు అసలు
కూర అంటుందట చూడు.
కూర కలిపి తింటానవా ఇట్లానే తింటానా? చేతు ఎట్లా ఉన్నది బేటా? జుట్టు పైకి కట్టేసిన తినేటప్పుడు ఇట్లా ఇట్లా అంటాను ఊరికే, అందుకోసమే. సూపర్ ఉంది కర్రీ అయితే, చపాతీతోటి ఇంకా బాగుంది. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
కూర ఎట్లా ఉన్నది?
మాట్లాడే ఇప్పుడు తింటున్నా అంటాను.
బాగుంది బాగుంది.
ఏముంది? బాగా చెప్పా మరి. బాయ్ ఫ్రెండ్స్, ఇక తినేస్తాను నేనైతే.